కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఏం చేశాడు పల్నాడుకి, ఏం చేశాడు మీ నాన్న అడిగితే చెప్పేవాడు కదా. అప్పుడు నేను బొట్ల ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నువ్వు చిన్న పిల్లోడివి, బచ్చాగాడివి. నాగార్జున సాగరు, బుగ్గవాగు, పోచంపాడు వంటి బహుళ ప్రాజెక్టులు కట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేశాడు. నేను చెప్పటం కాదు, తెలుగుదేశం అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు చెప్పిన క్లిప్పింగులు ఉన్నాయి, ఈనాడు జ్యోతి వచ్చిన పేపర్ కథనాలు ఉన్నాయి. కొన్ని వాళ్ళ మాచర్ల గురించే మాట్లాడదాం. మాచర్ల ఒక గ్రామం. కాసు బ్రహ్మానందరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు దాన్ని పట్టణం చేశాడు. చాలదా? మొత్తం పల్నాడులో ఉన్న ఒకే ఒక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్, ఒకే ఒక్క డిగ్రీ కాలేజ్ ఊహించండి, 1947 నుంచి ఇప్పుడు 2025 వరకు ఇన్ని సంవత్సరాల్లో, ఈ 70-80 సంవత్సరాల్లో ఉన్న ఒకే ఒక్క government degree college Kasu Brahmananda Reddy college ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాచర్లో పెట్టించారు. మీరు పెట్టారు ఒక కాలేజ్, చూపెట్టండి మాచర్లో. మీరు పెట్టిన ఒక కాలేజ్ చూపెట్టు, చూపెట్టు బ్రహ్మారెడ్డి, నేను చూపెడతా. ఇలా అనేక అభివృద్ధి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పల్నాడు జిల్లా చేశాం. లేదు కాసు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు గురజాల రెవెన్యూ డివిజన్ అయింది, sub division, police sub division, municipality అంటాడు. కృష్ణదేవరాయలు గారు హైవే తీసుకొచ్చా అంట. మేము ఇప్పుడు కాదన్నాం. ఎలా వచ్చింది ఆ హైవే? ఒక మంచి పని, ఒక అభివృద్ధి జరగాలంటే ఆ పార్టీ, ఆ ముఖ్యమంత్రి నిధులు ఇస్తే వస్తాయి. నాగార్జున సాగర్ నుంచి దాచేపల్లి వరకు 400 కోట్ల హైవే నేను కృష్ణబాబు గారి దగ్గరికి పోయి 10 సార్లు తిరిగి కేంద్ర ప్రభుత్వం పెట్టే లిస్టులో కిందెక్కడో ఉంటే దాన్ని పైకి తెప్పించి, ఆయన పాపం ఏ మాటకు ఆ మాట చెప్పాలి, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి పోయినప్పుడు ఇది వెనుకబడిన ప్రాంతం అండి, శాంక్షన్ చేయండి అని ఆయన కూడా పాపం రికమెండ్ చేశాడు పర్సనల్గా పోయి. పిలువు, నువ్వు పిలువు బ్రహ్మారెడ్డి, మాచర్లో పెడతావా, మీ ఇంట్లో పెడతావా, వెల్దుర్తిలో పెడతావా? కాసు మహేష్ రెడ్డి ఒక్కడే వస్తాడు, లెక్కలతో వస్తాడు, లెక్కలు తేల్చుకొని పోతాడు. పెట్టు, నువ్వు పెట్టాలా, పెట్టామనే నేను కోరుకుంటున్నా. పల్నాడు మొత్తంలో ఒక పార్టీలో వాళ్ళల్లో వాళ్ళు చంపుకుంటే ప్రత్యర్థి నాయకుడిని ఎక్కడా పెట్టలేదు. అది మంచి పద్ధతి కాదు. రేపు ఇదొక విష సంస్కృతి అవుతుంది అంతే నేను చెప్పింది. నేనేమైనా తప్పు మాట్లాడానా? నువ్వు ఇబ్బంది పడ్డావు గతంలో మర్డర్ కేసుల్లో, ఆ బాధపడ్డావు.